పాత బస్తీలో ఒక అనాథాశ్రమం, కేరీ రోడ్లో.
ఉమ్.
అతని పేరు రమేష్.
ఆ, అయితే బైబిల్లో మీ పేరేమన్నారు?
నా పేరు విక్రమ్.
విక్రమ్ గారు, బైబిల్లో ఏముందంటే, ఒకసారి వినండి, మీరు కూడా. బైబిల్లో ఏముందంటే,
బైబిల్ ఉందా మీ దగ్గర?
ఆ?
తెలుగు బైబిల్ ఉందా?
ఉంది.
ఉంటే ఇవ్వండి.
చెప్పండి.
బైబిల్లో ఏముందంటే, నరుని నీతి మురికి గుడ్డల వంటిది, మానవుని నీతి అని మనం పాటించే నీతి దేవుని ఎదుట మురికి గుడ్డ లాంటివి అనమాట. అదే మన ఆ మురికి అనేది మనలో ఉన్న మురికిని పోగొట్టదు. మనలో ఉన్న మురికి పోవాలంటే యేసు క్రీస్తు రక్తము చేత కడగబడాలి. బైబిల్ ఏం చెబుతుందంటే, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడంటే చేయొచ్చు, కానీ ఒక పాపము, జన్మ పాపము, కర్మ పాపము, క్రియా పాపము, ఇవన్నీ పోవాలంటే ఒక పరిశుద్ధుని రక్తంలో మనం కడగబడాలి. ఆ పరిశుద్ధుడు పాపము లేని వాడై ఉండాలి. పాపము లేనివాడు, పాపము అంటని వాడు, పాపములు ఉండని వాడై ఉండాలి. కాబట్టి యేసు ప్రభు ఆయన ఏమంటున్నాడంటే, విక్రమ్ గారు, నా యందు దోషం ఉన్నదని మీలో ఎవరు నిరూపిస్తారు అన్నాడు. అంటే ఆయనలో దోషము లేదు, పాపము లేదు, అపవిత్రత లేదు, మలినము లేదు, మచ్చ లేదు, డాగు లేదు, కళంకం లేదు. కాబట్టి ఆయన నిలువెల్ల పరిశుద్ధ దైవ కుమారుడు. ఆ పరిశుద్ధిని అంగీకరించిన వాళ్ళకి ఏమొస్తుందంటే పరిశుద్ధత వస్తుంది. కరోనా వల్ల ఉన్న వాళ్ళతో మాట్లాడుతుంటే కరోనా వస్తుంది. అలాగనే పరిశుద్ధులతో సహవాసం చేస్తే పరిశుద్ధులుగా మార్చబడతారు. పరిశుద్ధులుగా మార్చబడ్డ వాళ్ళు పరలోకానికి వెళ్తారు. ఇది శాశ్వతం కాదు, పరలోకం శాశ్వతం.
मेडिकल आ जाइए आप लोग, मेडिकल आ जाइए जी।
Thank you.